Hello అండి, welcome back to our channel Six of Wands. ఇదొక general collective timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals ఇలాంటి ప్రోడక్ట్స్ కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. So first card Six of Swords. So me person చుట్టూ చాలా జెలసీ పీపుల్ అయితే ఉన్నారు, చాలా నెగిటివ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ చాలా సైలెంట్గా ఉండడానికి డిసైడ్ అయ్యారు ప్రజెంట్ అయితే. బట్ కొన్ని టాక్సిక్ రిలేషన్స్ని కూడా తన లైఫ్లో నుండి డిలీట్ చేసుకోవడానికి, డిస్కనెక్ట్ అవ్వడానికి, డిటాచ్ అవ్వడానికి చూస్తున్నారు. బట్ అదంతా కూడా అంత ఫాస్ట్గా అయ్యే ప్రాసెస్ అయితే కాదు. సో అందుకే సైలెంట్గా ఉండడానికి డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు, ఒక nurturing caring person. And queen of wands ఎనర్జీలో కూడా చూస్తున్నారు. Okay, abundant and independent person మీరు. అండ్ ఈ రిలేషన్షిప్ మళ్ళీ స్టార్ట్ చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు ఈ person. But in the process ఈ పర్సన్ సమ్ కొన్ని స్టూపిడ్ థింగ్స్ కూడా చేస్తారు. ఓకే, ఎస్, కమ్యూనికేషన్ సెండ్ చేస్తారు త్వరలోనే. మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. మిమ్మల్ని కంప్లీట్లీ ఒక ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ పర్సన్, స్పిరిచువల్ పర్సన్లా చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ ఈ పర్సన్ అయితే ఒక సిచ్యువేషన్లో, ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే మేబీ కొన్ని టాక్సిక్ రిలేషన్స్లో ఈ పర్సన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అండ్ విష్ ఫుల్ఫిల్మెంట్ కార్డ్ మనకి ఇక్కడ 9 of Cups and Empress card కూడా వస్తుంది. సో డెత్ రీబర్త్ కార్డ్, ఒక న్యూ బిగినింగ్ అయితే చూస్తారు ఇక్కడ మీ పర్సన్ అండ్ మీరు కలిసి. And with Fool card and manifestation, మీ పర్సన్ని మీరు ఇంకా మీ లైఫ్లోకి మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీ పర్సన్ కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారు. సో ఈ పర్సన్కి మీకు మధ్య ఉన్న కనెక్షన్ స్లోలీ స్లోలీ ఒక సోల్మేట్ కనెక్షన్గా మారబోతుంది. ఓకే, సో ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు మీరు ప్రజెంట్ అయితే.
ఒక financially independent and abundant person, emotionally balanced person and nurturing and caring person మీరు. Okay, so with lovers card ఇక్కడ మనకి రీయూనియన్ అనేది కనిపిస్తుంది. కానీ మీరు ఎలా ఉన్నారంటే ఇద్దరు కూడా మీరు ఫస్ట్ మెసేజ్ చేస్తారా అంటే మీ పర్సనే ఫస్ట్ మెసేజ్ చేయాలి అని మీరున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మీరు మెసేజ్ చేసే వరకు మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారు. సో అలా కమ్యూనికేషన్ అనేది లేట్ అవుతుంది ఇక్కడ. ఓకే, బట్ ఈ కనెక్షన్ ఎంతవరకు వెళ్తుంది అని అంటే ఇది ఒక soulmate connection, past life connection అని తెలుస్తుంది మనకి ఇక్కడ రీడింగ్లో. కాబట్టి ఈ ప్రాసెస్లో ఈ పర్సన్ కొన్ని స్టూపిడ్ థింగ్స్ అయితే చేస్తారు టు గెట్ your attention. కానీ అవి జరగకుండా ఆపాల్సిన రెస్పాన్సిబిలిటీ మీకుంది ఇక్కడ. ఓకే, మీరేం చెప్పాలి అంటే మీ పర్సన్ డెవలప్మెంట్ మీకు కావాలి, మీ పర్సన్ దగ్గర నుండి మీరేమీ ఎక్స్పెక్ట్ చేయడం లేదు, మీది అన్కండిషనల్ లవ్, ఇలాంటివన్నీ మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి మీ పర్సన్కి. మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీ పర్సనే మీకు ఒక బిగ్ డీల్ అనుకుంటున్నారు, కానీ అది కూడా కాదు అని చెప్పాలి. ఓకే, మీరు మీ లైఫ్లో హ్యాపీగానే ఉన్నారు, కానీ due to some past life connections మీరు మీ పర్సన్తో కనెక్ట్ అయ్యారు. బట్ అక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీరు మీ పర్సన్ని ఒక గ్రేట్ ఎనర్జీగా రిసీవ్ చేసుకుంటున్నారు, అంటే మీ పర్సన్ తప్ప ఇంకెవరు మీ లైఫ్లోకి రారు, మీరు మూవ్ ఆన్ అవ్వలేరు అండ్ మీరు ఎవరిని కూడా యాక్సెప్ట్ చేయలేరు అన్నట్టు ఫీల్ అవుతున్నారు. సో తన్ని తాను గ్రేట్గా ఫీల్ అవుతున్నారు. సో అది కాదు అన్నట్టుగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. బట్ ఆ స్టూపిడ్ థింగ్స్ ఏదైతే చేయడానికి మీ పర్సన్ ప్లాన్ చేసుకుంటున్నారో అవి కూడా చెయ్యొద్దు అని మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ ఈ పర్సన్కి ఆలోచించకుండా డెసిషన్స్ తీసుకునే అలవాటు కూడా ఉంది. సో అలా చేయొద్దు అని చెప్పండి. ఒక డెసిషన్ తీసుకునే ముందు jealousy people and negative people and మీ పర్సన్కి శత్రువులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అప్రోచ్ అవ్వకుండా తన మైండ్ ఉపయోగించి డెసిషన్స్ తీసుకుంటే మీ పర్సన్ ఒక కరెక్ట్ డెసిషన్ అయితే తీసుకుంటారు. ఓకే, సో అవన్నీ కూడా మీరు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. And with 9 of Cups energy మీరు సింగిల్గా ఉండడానికన్నా డిసైడ్ అవుతున్నారు, కానీ మీరు ఫస్ట్ మీరే మీ పర్సన్కి మెసేజ్ చేయడానికి మాత్రం ఒప్పుకోవడం లేదు మీ మనసు. ఓకే, సో ఇక్కడ అందుకే మీరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు ఎన్ని రోజులైనా వెయిట్ చేస్తారు ఆ కమ్యూనికేషన్ కోసం, కానీ మీరు మెసేజ్ చేయరు.
ఎందుకంటే మీ పర్సన్ మీకు వాల్యూ are respect ఏమీ ఇవ్వలేదు రీసెంట్ పాస్ట్లో. బట్ ఇప్పుడు ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. కానీ అది ఇచ్చే వరకు కూడా, ఆ మెసేజ్ అనేది ఆర్ కాల్ అనేది వచ్చే వరకు కూడా మీరు వెయిట్ చేస్తున్నారు. సో మీరు చాలా stubborn energies with Queen of Wands energy. But ఈ పర్సన్ ఈ కనెక్షన్ కోసం ఫైట్ చేస్తారు. ఈ పర్సన్కి మీరు కావాలి అండ్ మీ కనెక్షన్ కావాలి. But with Ten of Cups energy ఇది ఒక wish fulfilment, happily ever after కావాలి ఇక్కడ మీ పర్సన్కి మీతో, అంటే లైఫ్ లాంగ్ మీతో ఉండడం కావాలి. Okay, yes, again Queen of Wands. So చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుంది. ఓకే, నెక్స్ట్ ఏం జరగబోతుంది అని అంటే మీ పర్సన్ చెప్పాను ఇప్పుడు ఆల్రెడీ, కొన్ని స్టూపిడ్ థింగ్స్ చేస్తారు. అవి చూసి మీరు మళ్ళీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్తారు. Okay, so with Nine of Swords energy చాలా డిప్రెషన్లో ఉన్నారు ఈ పర్సన్ అండ్ చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. బట్ మీరు కంప్లీట్లీ మీరు focused on self love, self care, me financial status, financial development, అలా మీరు లైఫ్ మీరు చూసుకుంటున్నారు. అది కూడా ఇక్కడ మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. మిమ్మల్ని సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తున్నారు. అండ్ మీరు కూడా కొంచెం మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు మళ్ళీ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోకి వెళ్లకుండా. ఓకే, సో ఈ పర్సన్ ఇక్కడ బ్యాలెన్సింగ్ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే తన లైఫ్లో ఉన్న ఆబ్స్టికల్స్ ఏవి మీకు తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు. But with Hierophant and Four of Wands marriage expect చేస్తున్నారు ఈ person. By the end of third week ఈ పర్సన్ మీకు క్యాజువల్ మెసేజెస్ అనేవి పంపిస్తారు. అండ్ ఫోర్త్ వీక్ స్టార్ట్ చేసేసరికి మ్యారేజ్ ప్రపోజల్ పంపిస్తారు. మీకు గిఫ్ట్ పంపించవచ్చు, ఆర్ గిఫ్ట్తో పాటు ఒక వాల్యుబుల్ మెసేజెస్ కూడా పంపిస్తారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని డేట్కి కూడా ఇన్వైట్ చేయొచ్చు. 2 ఏసెస్ వచ్చాయి ఇక్కడ మనకి, 2 ఏస్ ఆఫ్, ఒక Ace of Wands, Ace of Swords. So completely ఇది ఒక న్యూ బిగినింగ్ మీ ఇద్దరి మధ్య, new life, new beginning, new person. Okay, మీ లైఫ్లో ఒక హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్ రాబోతుంది. ఓకే, బట్ మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఇక్కడ. మీ పర్సన్కి ఉన్న టాక్సిక్ రిలేషన్స్ అన్నిటినీ ఈ పర్సన్ వదిలేయాలని ప్లాన్ చేసుకున్నారు. అండ్ బ్రాండ్ న్యూ సైకిల్ మీతో స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు.
With justice card కొంతమంది లీగల్ సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేస్తారు. And with seven of wands చాలా లిమిట్స్ అండ్ బౌండరీస్లో ఉన్నారు మీరు అండ్ మీ పర్సన్ కూడా. అండ్ మీ లైఫ్ని మీరు నావిగేట్ చేస్తున్నారు. And with seven of swords and nine of swords, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. అదైతే eight of swords and nine of swords, sorry, చాలా మిస్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. లోన్లీగా ఫీల్ అవుతున్నారు, మెంటల్ ప్రిజన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అండ్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ప్లాన్ చేసుకుంటున్నారు. ఫర్గివ్నెస్, తన పాస్ట్ని మర్చిపోవడానికి చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్. ఒక పాస్ట్ రిలేషన్ are past, తన కంప్లీట్లీ పాస్ట్ హిస్టరీ అయి ఉండొచ్చు. ఆ పాస్ట్ నుంచి డిటాచ్ అవ్వడానికి చాలా సఫర్ అవుతున్నారు, చాలా ట్రై చేస్తున్నారు. ఈ ప్రాసెస్లో మిమ్మల్ని మిస్ అయిపోతారేమో, మిమ్మల్ని వదులుకోవాల్సి వస్తుందేమో అనే ఫియర్ కూడా ఉంది. అండ్ మీరిద్దరూ కలిసి స్పెండ్ చేసిన టైం కూడా చాలా గుర్తు చేసుకుంటున్నారు. అండ్ మీరు సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేస్తే దానికి లైక్ కొడతారు ఈ పర్సన్, లైక్ చేస్తారు. అండ్ కామెంట్ కూడా ఏదో ఒక మంచి కామెంట్ కూడా పెడతారు. ఓకే, సో ఈ పర్సన్ చాలా అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని సోషల్ మీడియాలో. ఈ డిస్టెన్స్లో, ఈ సెపరేషన్లో మీరు ఇంకెవరితోన్నా కనెక్ట్ అవుతారేమో, మీ పర్సన్ని చాలా ఈజీగా వదిలేస్తారేమో అనేది మీ పర్సన్ భయం ఇక్కడ. ఓకే, బట్ మీరు మీ పర్సన్ని మీ లైఫ్లోకి మేనిఫెస్ట్ చేస్తున్నారు as a soulmate, and same thing me person చేస్తున్నారు. సో ఇది ఎలాగూ soulmate energy, but due to some karmic debt మీరు సెపరేషన్లో ఉంటున్నారు. ఓకే, సో ఇదొక సెపరేట్ చెయ్యలేని ఎనర్జీ ఇది. Okay, inseparable energy. And ఈ పర్సన్ మీకోసం చాలా వెయిట్ చేస్తున్నారు. మేబీ మీరు చాలా స్టబర్న్ ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్ అయితే. ఎందుకు అని అంటే ఇక్కడ మీ పర్సన్ మీకు ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానీ వాల్యూ కానీ ఇవ్వలేదు అని మీరు మీ పర్సన్ని అప్రోచ్ అవ్వట్లేదు ఇప్పుడు. ఓకే, బట్ స్టిల్ మీరు వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ మెసేజ్ చేస్తారా, కాల్ చేస్తారా అని. ఓకే, ఎందుకంటే ఇది ఇంత అటాచ్మెంట్ ఎందుకు ఉంది మీ ఇద్దరి మధ్య అంటే ఇది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కొంతమందికి, అండ్ కొంతమందికి సోల్మేట్ పాస్ట్ లైఫ్ కనెక్షన్. కొంతమంది రిలేషన్షిప్లో కిడ్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, అండ్ కొంతమంది ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో ఈ రీయూనియన్ అండ్ మళ్ళీ మీ రిలేషన్షిప్ న్యూ వైబ్రేషన్లోకి వెళ్ళాలి. సేమ్ పాస్ట్లో మీరు ఎంత హ్యాపీగా ఉండేవారో అంత హ్యాపీనెస్లోకి వెళ్ళాలి అని అంటే ఇది అరౌండ్ 2 వీక్స్ పట్టచ్చు.